హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అమ్మ చేసే లెమన్ పులిహోర అనమాట. మూడు నిమ్మకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక క్యారెట్తో చేస్తుంది అమ్మ. చూడాలి, నేను ఎప్పుడు చూడలేదు అమ్మ చేసినప్పుడు. మామూలుగా తినటమే తప్ప నేను కూడా ఎప్పుడు చూడలేదు. మీతో పాటు నేను ఇప్పుడే చూస్తున్నా. బాండీ పెట్టుకుని దాంట్లో కొద్దిగా నూనె పోసుకుని ఆ తర్వాత తిరగమో దినుసులు వేసుకున్నాం. పక్కన అమ్మ ఏమో నూనె లేకోకుండా పల్లీల్ని ఏడుజనకాయ గుళ్ళని ఫ్రై చేస్తుంది. తిరుమల దినుసులు వేసిన తర్వాత అండి పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంది. ఆ తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకుంది అనమాట. అవి కొద్దిగా ఫ్రై చేస్తుంది. ఆ తర్వాత జీలకర్ర వేసింది. ఆ తర్వాత కరివేపాకు వేసి ఫ్రై చేసుకుంటుంది. ఈ పక్కనే మళ్ళీ బాండీ పెట్టి కొద్దిగా నూనె పోసుకుని క్యారెట్ ఫ్రై చేస్తుందండి. ఆ తర్వాత ఏమో ఇక్కడ ఫ్రై చేసి పెట్టింది కదా పచ్చిమిరపకాయలు, వాటిలో కొద్దిగా పసుపు వేసుకుంది. ఆ తర్వాత నిమ్మకాయ రసం దీంట్లో పోసిందండి. ముందుగానే నిమ్మకాయ రసం పోసిందండి. నేను అనుకుంటున్నాను రైస్లో పోస్తాం కదా అలా అనుకున్నాను, కానీ అమ్మ దాంట్లో పోసింది. ఆ తర్వాత దాంట్లో నుండి వేరుశనగకాయ గుళ్ళు ఫ్రై చేసి ఉంది కదా, వాటిని కూడా ఆ నిమ్మకాయ రసంలోనే వేసేసింది. ఆ తర్వాత రైస్ వేసుకుని మొత్తం కలుపుకుందండి. ఆ తర్వాత ఫ్రై చేసిన క్యారెట్లు కూడా ఆ పులిహోర దాంట్లోనే కలుపుతుంది. అమ్మ చేసేది ఎప్పుడు నేను చూడలేదండి, తింటాను తప్ప. అయినా ఇప్పుడు చూస్తుంటే కొద్దిగా వెరైటీగా అనిపించింది. నిమ్మకాయ రసం అది నాకు కొత్తగా అనిపించింది అనమాట. నిమ్మకాయ రసం బాండీలో వేసిన విధానం ఏదో భలే ఉందండి అది. ఇంకొకసారి నేను కూడా ట్రై చేయాలి అమ్మ చేసిన విధానం. కానీ టేస్ట్ మట్టుకి మామూలుగా ఉండదండి. పులిహోర మట్టుకి చాలా బాగుంది. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే నిమ్మకాయ పులిహోర. ఉప్పు చూసుకోవాలండి, ఉప్పు చాలిపోతే మళ్ళీ దాంట్లో కొద్దిగా కలుపుకోండి. అంతేనండి అంతేనండి పులిహోర మనం అలా తినొచ్చు. కావాలంటే ఆ రోజు ఏ కూర వండితే ఆ కూర దాంట్లో వేసుకుని తినొచ్చు అనమాట. అమ్మ అయితే మా కోసం ఆ రోజు కొద్దిగా బీరకాయ కూర వండింది. అది దాంట్లో వేసుకుని పులిహోరలోకి వేసుకుని తింటున్నాం మేము. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్ అండి.